మేము ఇప్పుడు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ జరుగుతున్నాయి, ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు?
కాంగ్రెసే పక్కా గెలుస్తుంది.
ఎందుకు చె- అలా ఖచ్చితంగా ఎలా చెప్పగలుగుతారు?
ఖచ్చితంగా చెప్పగలుగుతాము. మా బిడ్డ ఈయన అల్లుడు ఇంతకు ముందే ఎన్నో పనులు చేశాడు. ఆయన పార్టీలో లేకముందే, రాజకీయాల్లో రాకముందే ఎన్నో అభివృద్ధి పనులు చేశాడు ఆయన. మంచి పనులు వికలాంగులకి, అనాథులకి, ఎంతోమంది పిల్లల్ని చదివిస్తున్నాడు కూడా ఆయన ఇప్పటికీ. ఇది నా ప్రాబ్లం అంటే ఎమ్మటే వచ్చి ఆయన రెస్పెండ్ అవుతాడు. కానీ కేటీఆర్ పది సంవత్సరాల నుంచి ఏం చేశాడమ్మా? తెలంగాణ బిడ్డలు ఎంతమంది తెలంగాణ బిడ్డలు వాటి వల్ల చచ్చిపోయారు. అంట్లో బిడ్డ ఎవడైనా చచ్చాడా? అభివృద్ధి అనేది ఇదే మన కాంగ్రెస్ అభివృద్ధి, మన నవీన్ యాదవే అభివృద్ధి.
నవీన్ యాదవ్ మంచి పనులు చేశారంటున్నారు, సేవా కార్యక్రమాలు చేశారంటున్నారు, కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం ఆయన రౌడీ షీటర్ అని అంటున్నారు. దానికి మీరు ఏమంటారు?
రౌడీ షీటర్ రావడం, కేటీఆర్ రౌడీ షీటర్. రౌడీ షీటర్లు మంచి పనులు ఎందుకు చేస్తారు? వేల కోట్లు ఎందుకు ఖర్చు పెడతారు? వీళ్ళు మంచి ఫ్యామిలీ, మంచి ఫ్యామిలీలో అబ్బాయి అయినా చిన్నప్పటి నుంచి రాజకీయాలు ఉన్న అబ్బాయి, జూబ్లీలో పుట్టిన బిడ్డ, మంచి రౌడీలు ఎవడు? కేటీఆర్ రౌడీ, ఆడు బాబు రౌడీ, ఆడు చెల్లి రౌడీ. ఎవరు రౌడీలు? ఎక్కడి నుంచో బతకనాకు వచ్చి ఇక్కడ వేల కోట్లు దోసుకుని పది సంవత్సరాలని పరిపాలన చేసావు. ఏం చేసావు నువ్వు? ఇప్పుడు కే మన రేవంత్ అన్న రేషన్ కార్డులు ఇచ్చిండు, ఫ్రీ బస్ పెట్టాడు, సన్నబియ్యం ఇచ్చాడు. ఇప్పుడు ఇంకెన్నో మంచి పనులు చేస్తున్నాడు. రెండు వేల ఐదు వందలు మా పడుతున్నాయి, ఆల్రెడీ పడ్డాయి. మొత్తం చేసేదంతా ఈ కాంగ్రెస్ పార్టీ మంచి పనులు చేస్తున్నారు. ముప్పై వేల మెజార్టీతో గెలుస్తాడు నవీన్ యాదవ్.